హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ కారం పొడి. వేడి వేడి ఇడ్లీలోకి దోశలపైన చల్లడానికి దీన్ని మించిన కారం పొడి ఉండదు కదా. ముఖ్యంగా టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటి వాటికి ఈ కారం పొడి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం పైన ఈ కారం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు ఏం తినాలనిపించదు కదా. వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని తింటే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేయాలో చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి వంద గ్రాముల ఎండుమిర్చి, ఐదు టేబుల్ స్పూన్ల నూనె, ఒక వెల్లుల్లిగడ్డ, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, పది మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఉలవలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల ఎర్రపప్పు. కారం పొడి ప్రిపేర్ చేసుకునే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉలవలు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు కూడా వేసుకోవాలి. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎర్రపప్పు కూడా వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మినపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పది మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇరవై వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనికి నూనె వేయాల్సిన అవసరం ఏం లేదు. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల ఎండుమిర్చి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకుని, అలాగే కరివేపాకు కూడా వేసుకుని మిక్సీ పట్టిన కారం పొడినంతా ఈ పోపులో వేసుకోవాలి. ఈ పొడినంతా రెండు మూడు నిమిషాలు మంచిగా బాగా నూనెలో కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చూసారు కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మా ఇంట్లో అయితే ఇది మూడు రోజుల్లోనే అయిపోతుంది కూడా. ఇది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మూడు నుండి నాలుగు నెలలైనా పాడవ్వదు. మీలో ఎంతమందికి కారం పొడి ఇష్టమో కమెంట్ చేయండి. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.